చీమలు దూరని ఒక చిన్న అడవిలో తిమ్మరాజు అనే జిత్తుల మారి నక్క ఉండేది. అది ఎప్పుడూ కష్టపడకుండా మిగతా జంతువులను మోసం చేస్తూ జీవించేది. కొంతకాలానికి జంతువులన్నీ దాని మోసాన్ని గ్రహించి దానికి ఆహారం దొరకకుండా చేశాయి. దాంతో నక్క ఆకులు తింటూ బతకాల్సి వచ్చి బక్కచిక్కిపోయి నడవలేని స్థితికి చేరింది. ఒకరోజు ఆ దారి వెళ్తున్న పిల్లి నక్కను చూసి కారణం అడిగింది. నక్క తన బాధ చెప్పి, ఇక్కడ దగ్గరలో ఒక విందు ఉంది, నాతో వస్తే ఎవరికీ తెలియకుండా కడుపు నిండా తినవచ్చు అని మోసం చేసింది. పిల్లితో కలిసి వెళ్ళి నక్క బాగా తిన్నది. పిల్లిని ఇంటి వాళ్లకు పట్టించాలనే దురుద్దేశంతో పెద్దగా అరిచింది. వెంటనే ఇంటి వాళ్ళు వచ్చి ఇద్దరిని బంధించారు. పిల్లి ఎలాగోలా తప్పించుకుంది. కానీ నక్క పుష్టిగా తినడంతో పరిగెత్తలేక చావు దెబ్బలు తిన్నది. ఇలాంటి మరిన్ని కథల కోసం ఇప్పుడే ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.